ఈరోజు మీ పిల్లలకి చాలా ఉపయోగమైనటువంటి సైన్స్ విషయం చెప్తున్నాను. అది లైటింగ్ గురించి. లైటింగ్లో Reflection అంటే ఏంటి, Refraction అంటే ఏంటి? Reflection అంటే ప్రతిబింబం. మనం ఏదైనా బాల్ తీసుకొని ఒక గోడ పైన నెట్టామనుకోండి, అది తిరిగి మన వైపు వస్తుంది, దాన్ని Reflection అంటాము. అలాగే అద్దంలో చూసామనుకోండి, అద్దంలో మన ప్రతిబింబం మనకు కనిపించడం. అదే Refraction అంటే ట్రాన్స్పరెంట్ అంటే వాటర్లో కానీ ఇందులో కానీ మనం చూసామంటే అక్కడ మనకి Refraction అనేది మనకు తెలుస్తుంది. Refraction అంటే ఎగ్జాంపుల్, మనం ఒక బకెట్తో వాటర్ తీసుకున్నాం అనుకోండి, ఆ వాటర్లోన ఒక స్టిక్ తీసుకొని వాటర్లో సగం మునిగేటట్లు పెట్టామనుకోండి, ఆ స్టిక్ అనమాట ఎక్కడైతే వాటర్ని టచ్ అవుతుందో అక్కడ నుండి స్టిక్ వంగి ప్రయాణించేటట్లు మనకి కనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే Refraction. Refraction అంటే ఒక రేరర్ మీడియా నుండి డెన్సిటీ మీడియాలోకి లైటింగు ట్రాన్స్ఫర్ అయినప్పుడు అక్కడ లైట్ యొక్క వెలాసిటీ అనేది చేంజ్ అవ్వడం వల్ల, డిక్రీజ్ అవ్వడం వల్ల అది మనకు వంగి కనిపిస్తుంది అనమాట. అది ఇక్కడ.